మిత్రులకు, పత్రికా విలేకరులందరికీ నమస్కారం. ముఖ్యంగా నిన్న చూసుకుంటే కొంతమంది కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రెస్ మీట్ పెట్టి మా బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద, మాజీ ఎమ్మెల్యే గారి మీద వాక్కులు చవాకులు పేరడం జరిగింది. దీని గురించి మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ముఖ్యంగా చూసుకుంటా ఉంటే కాంగ్రెస్ పార్టీ చాలా రోజుల నుంచి రాష్ట్ర ప్రభుత్వం, బీ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏడు లక్షల కోట్ల అప్పు చేసిందని వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. ముఖ్యంగా అది ఏడు లక్షల కోట్లు కాదు, నాలుగు లక్షల నలభై వేల కోట్లు మాత్రమే. అంటే పదేళ్ళకు చూసుకుంటే సంవత్సరానికి నలభై వేల కోట్లు మాత్రమే అప్పు చేసింది. తర్వాత చూసుకుంటే నిన్న మొన్న వచ్చిన సంవత్సరంలోపే వీళ్ళు లక్ష నలభై వేల కోట్లు అప్పు చేశారు. అంటే దాదాపు మూడు రేట్ల ఎక్కువ అప్పు చేసి వీళ్ళు ఇంకా బీఆర్ఎస్ పార్టీ మీద వచ్చే సంవత్సరంలో సంక్షేమ పథకాలు అమలు చేయకుండా బీఆర్ఎస్ పార్టీ మీద, కేసీఆర్ మీద విమర్శలు చేస్తూ ఉన్నారు. దీన్ని సరిచూసుకొని మాట్లాడుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీలకు హెచ్చరిస్తూ ఉన్నాము. మరీ ముఖ్యంగా చూసుకుంటే సంక్షేమ పథకాల గురించి మాట్లాడుతూ కొత్తగా ఇచ్చామేమో అని మాట్లాడుతూ కొత్తగా ఇచ్చే అవసరం లేదు. మాకు ఉన్న పాత సంక్షేమ పథకాలే మీరు ఇస్తే చాలు, కొత్తగా ఇచ్చే అవసరం లేదు. ఉన్న పాత ఇస్తే చాలు. మాకు కేసీఆర్ ఇచ్చిన పాత పథకాలు ఏమి ఆటంకం లేకుండా రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, పెన్షన్ కానీ అవన్నీ ఇస్తే చాలు మాకు. అవి మాత్రం ఆపకుండా ఇస్తే చాలు, కొత్తవి మాత్రం అసలు అవసరం కూడా లేదు మాకు. మాకు మేము నమ్మకం కూడా లేదు. ఇంకోటి చూసుకుంటే మన డబుల్ బెడ్రూమ్ వికారాల్లో లేదని చెప్పి నిన్న మాట్లాడుతూ ఉన్నారు కొంతమంది నాయకులు. మరపల్లో కానీ దారిలో కానీ డబుల్ బెడ్రూమ్ కట్టున్నాయి, మీరు మీరందరూ కలిసి వస్తే మేము కూడా కలిసి వెళ్దాం, మనము మేమే మీకు అక్కడ సన్మానం చేస్తాం, మీకు కళ్ళు కనబడతలేవా, డబుల్ బెడ్రూమ్ కాలేవా అని చెప్పి మీకు ప్రశ్నిస్తా ఉన్నాను. ఒకసారి సరి చూసుకొని మాట్లాడాలి, తెలిసి తెలియక మాట్లాడుతున్నారు కొంతమంది నాయకులు. మళ్ళీ ఇంకా ముఖ్యంగా చూసుకుంటే కొత్తగా రేషన్ కార్డులు అప్లై చేస్తూ ఉన్నారు. ఎన్నిసార్లు అప్లై చేయాలన్నా కూడా పబ్లిక్ అర్థమవుతలేదు. ఒకసారి ప్రజాపాలన అంటారు, ఒకసారి ఇంటికి వచ్చి రాసుకోపోతారు, ఇంకోసారి రేపు వచ్చి అప్లై చేయమని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే ఎంతమందికి పబ్లిక్ పబ్లిసిటీ స్టంట్ చేస్తారు మీరు అసలు? పేపర్లు పట్టుకొని లైన్లు కట్టే జమానాకు వెనక ఇంకా వెనకలకి సమాజం వెనకకు పోతుందా? ఆన్లైన్లో ఏ జనరేషన్ నడుస్తుంది ఇప్పుడు, ప్రతిదీ ఆన్లైన్లో పెట్టంగానే అప్లికేషన్ కానీ ఏదైనా ప్రతిదీ వచ్చేస్తాం మనం. ఇంకా పేపర్లు పట్టుకొని ఒకరింటి కాడికి, కాంగ్రెస్ పార్టీలో ఇంటి కాడికి వాళ్ళ ఇంట్లో పనిచేసేటోళ్ళకి వాళ్ళు ఇస్తారు. అసలు ఇంట్లో ఎవరికి ఇస్తారు అర్థమవుతలేదు. వాళ్ళ ఇంట్లో పనిచేసేటోళ్ళకు, వాళ్ళ చుట్టాలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఇస్తే తప్పించి కేసీఆర్ లాగా ప్రతిదీ ఆన్లైన్ చేసి ప్రతిదీ ఒక సిస్టమ్ ప్రకారం కుల మత విభేదాలు ఏది లేకుండా ప్రతి పార్టీలకు అతీతంగా అందరికీ సంక్షేమ పథకాలు అందజేసింది కేసీఆర్ గారు. అలా చేయండి చేయడం అనేసి ప్రతి పేపర్లు పట్టుకొని ప్రతిసారి పేపర్లు పట్టుకొని అప్లై చేయండి, ఫోటోలు దిగుండి, ఇదే పబ్లిసిటీ అంటూ స్టేజ్లు వేసి మైకులు పట్టుకొని మాట్లాడి ఇదే ఉన్న తప్పించి వీళ్లకు ప్రజలకు మంచిగా చిత్తశుద్ధి అస్సలు లేదు. ఇంకోటి ముఖ్యంగా చూసుకుంటామంటే నిన్న మొన్న మాట్లాడుతూ ఉన్నారు కొంతమంది నాయకులు, ఆనంద్ గారు ఏది అభివృద్ధి పనులు ఫండ్ తేలేరని చెప్పి చెప్తా ఉన్నారు. నేను రెండే రెండు చెప్తా, ముందు మన కళ్ళ ముందే కనబడుతుంది ఒక బ్రిడ్జు తొంభై ఎనిమిది కోట్లు ఆయనే ఆయన హయాంలోనే పట్టుబట్టి కేసీఆర్ గారిని ఒప్పించి తొంభై ఎనిమిది కోట్లు శాంక్షన్ చేయించాడు. అది ఆల్రెడీ స్టార్ట్ అవుతుంది, మీకు కూడా తెలుసు. అది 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 మీరు ఖాళీ మీరు చేస్తున్నామని చెప్పి ప్రగల్భాలు వాళ్ళతో తప్పించి మీరు తెచ్చింది ఏం లేదు. ఇంకోటి చూసుకుంటే రేపు అభివృద్ధి కార్యక్రమాలు ఓపెన్ చేస్తున్నామని మీరే నిన్నే చెప్తారు అరవై కోట్లు పెట్టి, అది కూడా ఆనంద్ గారు కష్టపడి దానికోసం ఒప్పించి ప్రభుత్వాన్ని ఒప్పించి అరవై కోట్లు తీసుకొని వచ్చారు. అది మీరు రేపు ఓపెన్ చేస్తుంది తప్పించి మీరు కొత్తగా తెచ్చింది ఏమీ లేదు. అదే మీరు ఏమంటారు దాన్ని మందికి పుట్టిన బిడ్డలు మా బిడ్డలను ముద్దాడుతూ తప్పించి మీరు కొత్తగా తెచ్చింది ఒక్కటి కూడా లేదు. ఇంకా కొంతమంది చూసుకుంటే కొంతమంది నాయకులు ఏమంటారు, ఆనంద్ గారు డైరెక్ట్ ఎమ్మెల్యే అయ్యాడు, డైరెక్ట్ ఎమ్మెల్యే అయ్యాడు. ఆనంద్ గారు డైరెక్ట్ ఎమ్మెల్యే గారు ఆయన ఆయన ముందు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాడు. అసలు వాస్తవానికి మీరు చెక్ చేసుకోండి ఒకసారి. కేసీఆర్ గారితో కలిసి డాక్టర్ అసోసియేషన్ తరఫున ఆయన తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాడు. ఢిల్లీకి కూడా వెళ్ళి ఉద్యమం చేసిండు. మీకు కావాల్సిన ప్రూఫ్లు కూడా మేము చూపిస్తాము. అది కూడా మీరు ఒకసారి ఆయన ఉద్యమం చేసినప్పుడు మీరు ఎక్కడ ఉన్నారో ఒకసారి రీచెక్ చేసుకోండి. ఇంకొక లాస్ట్ మాట చెప్తా ఉన్నాను, మీరేదో కొత్త ఇప్పుడు వచ్చేది ఎట్లా ఇంత కాదనుకున్నా మా ప్రభుత్వం మళ్ళీ వస్తుంది. మీకు వచ్చిన ఓట్ షేర్ ఎంత, మాకు వచ్చిన ఓట్ షేర్ ఎంత ఒకసారి చెక్ చేసుకోండి మీరే. మేము ఫిగర్ మేము చెప్పాము. మా పార్టీలో కొంతమంది కోర్టుల వల్ల, కొంతమంది మా పా కొంతమంది పార్టీలు మారిన వాళ్ళ వల్ల మేము ఓడిపోయినాం తప్పించి మా మీకేం పెద్ద మెజార్టీ రాలేదు, మీకేం రాదు కూడా. మా మళ్ళీ వచ్చేది మా ప్రభుత్వం, వచ్చేది కూడా మళ్ళీ మేమే. ఇట్లా మళ్ళీ మీరు మీకు అవకాశం ఇచ్చే ప్రభు ప్రభుత్వము కాబట్టి మీరు ప్రజలకు మంచి చేయండి అంతే. మీరు ఉంటేనే ఒక వ్యక్తిగతంగా ఆనంద్ గారిని దూషిస్తాం అది ఇది అంటే ఈసారి ఊరుకునేది అసలు లేదు. ఇప్పుడు మీరు అన్నట్టు అది ఇది కాక మేము మాకు కూడా బజార్ మాటలు వస్తాయి, కానీ మేము మా నాయకుడు మాకు సంస్కారం నేర్పిండు. మేము విమర్శించాలంటే మీకంటే ఎక్కువ మాట్లాడతాం, అవన్నీ అవసరం లేదు. మీరు మంచి చేయండి, ప్రజలకు మంచి పేరు తెచ్చుకోండి. నిన్న గాంధీ భవన్లో కొట్లాడినట్టు మీరు కూడా కొట్లా కొట్టుకోకండి పదవుల కోసం. గాంధీ భవన్ నిన్న కొట్టుకోరు కొంతమంది యువ నాయకులు అంతా కలిసి, మీరు కూడా అట్లా కొట్టుకోకుండా అన్ని పదవులు తీసుకొని మీరు అంత మంచి పని చేసి మంచి పేరు తెచ్చుకోండి. మళ్ళీ ఇంకోసారి ఆనంద్ గారిని విమర్శించినా లేకపోతే బీఆర్ఎస్ పార్టీ నాయకులను విమర్శించినా మాత్రం సహించేది లేదు. ఇంకోసారి మా ఆనంద్ గారి మీద అవి ఇవి మాట్లాడితే మాత్రం సహించమని చెప్తా ఉన్నాను. Thank you అందరికీ.
మరి ఈనాటి మా పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశానికి ఇచ్చినటువంటి విలేకరులందరికీ, ఎలక్ట్రానిక్ మీడియాకు, కార్యక్రమంలో పాల్గొంటున్న కార్యకర్తలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, మరి గత పది సంవత్సరాలుగా మా కేసీఆర్ ప్రభుత్వం రాష్ట్రానికి కావచ్చు, వికారాబాద్ కావచ్చు, అన్ని జిల్లాలకు కూడా సమృద్ధిమైనటువంటి ఒక అభివృద్ధి చేసి మేమందరం కూడా పది సంవత్సరాల అధికారంలో ఉన్నాం. మరి నిన్నగాక మొన్న చాలామంది విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఉన్నారు. కేసీఆర్ గారు చేసినటువంటి ఒక పథకాలు కావచ్చు, కేసీఆర్ చేసినటువంటి ముందు చూపుతో నిర్వహించినటువంటి ఎన్నో కార్యక్రమాలు కూడా ఇవాళ ప్రజల్లో కూడా ఉన్నాయి కాబట్టి చాలా వ్యతిరేకత వస్తూ ఉన్నది. మరి మాట్లాడినటువంటి విషయాలన్నీ కూడా మనం గమనించినట్లయితే తెలంగాణ ఉద్యమం గురించి కూడా నిన్న మాట్లాడాను. తెలంగాణ ఉద్యమం మేము ఇచ్చినాము, తెలంగాణ అంటే ఇది మళ్ళీ మళ్ళీ చెప్పి చెప్పి కూడా మాకు కూడా ఇబ్బంది అవుతున్నది. తెలంగాణ రాష్ట్రాన్ని ఉద్యమం ద్వారా సాధించిన వ్యక్తి కేసీఆర్ గారు. కేసీఆర్ లేకపోతే చరిత్ర లేదు, కేసీఆర్ లేకపోతే తెలంగాణ లేదు. అయితే ఇచ్చిన మన మాట మాట్లాడుతున్నారు. వికారాబాద్లో జరిగిన ఉద్యమాల్లో కూడా పాల్గొన్న నాయకులు మనమే కావచ్చు, జేసీ నాయకులు కావచ్చు, ఉద్యమ నాయకులు కావచ్చు, సకల జనులు కావచ్చు, ప్రజలు కావచ్చు, అందరికీ తెలుసు.
కాంగ్రెస్ పార్టీ ఒకవేళ అడిగినప్పుడే మనకు ఒకవేళ తెలంగాణ ఇచ్చినట్లయితే మేము ఉద్యమాలు చేసిన వ్యక్తులందరూ కూడా ఎవరి మీద పోరాడినాం వాళ్ళు తెలుసుకోవాలి కొంచెం. దయచేసి చెప్తా ఉన్నాం, తెలంగాణ రాష్ట్రం సాధించింది కేసీఆర్ గారు. తెలంగాణలో కూడా పది సంవత్సరాలు నిరాటకంగా అభివృద్ధి పథం నడిపించింది కేసీఆర్ గారు. అలాంటి వ్యక్తి పైన మీరందరూ కూడా అభాండాలు మోపడం తగదు. కేసీఆర్ యొక్క సాధించిన విజయాల గురించి స్వయాన కేసీఆర్ కావచ్చు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కానీ, లేకపోతే వెంకట కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ, ఇంకా వాళ్ళ తమ్ముడు కానీ, వీళ్ళందరూ కూడా మాట్లాడిన వీడియోలు ఉన్నాయి. మేము వ్యక్తిని తెలంగాణ ఉద్యమంలో కీలకంగా ఉన్నది కేసీఆర్ గారు. తెలంగాణ ఉద్యమంలో ఆయన చేసింది కాబట్టి వచ్చిందని చెప్పి స్వయాన వాళ్ళు పెట్టిన వీడియోలు కూడా నా దగ్గర ఉన్నాయి. టైం వచ్చినా నేను రిలీజ్ చేస్తా. అయితే వికారాబాద్ గురించి కూడా చాలా మాట్లాడింది. మేము వికారాబాద్ గురించి మెడికల్ కాలేజ్ తెచ్చినాము, ఇది తెచ్చినాము, అది తెచ్చినాము అంటది. మేమందరం కూడా గత డెబ్బై ఏళ్ళ సంది వికారాబాద్ జిల్లా ఉద్యమం కోసం కొట్లాడుతున్నాం, మెడికల్ కాలేజ్ గురించి కొట్లాడుతున్నాం. ప్రతి కార్యక్రమం ద్వారా మేము కొట్లాడిన తర్వాతనే వచ్చినాయి. కానీ మా బాధ ఏమైందంటే ప్రతి ముఖ్యమంత్రి వికారాబాద్కి వచ్చి జిల్లా గురించి హామీ ఇచ్చిన వాళ్ళే, ప్రతి ఒక్కరు మాకు మోసం చేసిన వ్యక్తులే. కానీ తెలంగాణ ఉద్యమంలో గతంలో శివప్రసాద్ గారు విద్యార్థి జేఏసీ కార్యక్రమం పెట్టి బ్లాక్ గ్రౌండ్లో పెద్ద కార్యక్రమం పెట్టి కేసీఆర్ గారు చెప్పిండు, ఒకవేళ కేసీఆర్ మా ప్రభుత్వం వస్తే మొట్టమొదటి జిల్లా వికారాబాద్ని ఇస్తామని చెప్పేసి వికారాబాద్ జిల్లాను మరి డిక్లేర్ చేయడం కేసీఆర్ దక్కుతుంది. మరి జిల్లా కేంద్రం వచ్చినాక మనం అందరం చూస్తూ ఉన్నాం, ప్రజలందరికీ తెలుసు, ఈ జిల్లా కేంద్రం వచ్చిన తర్వాత వికారాబాద్ పేరు ప్రముఖంగా వినబడుతున్నది. తర్వాత ఆన్లైన్ బిజినెస్ నడుస్తూ ఉన్నాయి, హోటల్స్ నడుస్తూ ఉన్నాయి, ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధిలో కూడా మనకు మార్పు గమనిస్తూ ఉన్నాం. ఇవాళ కలెక్టర్ ఆఫీస్కి హైదరాబాద్ పోతుంటే ఇవాళ వికారాబాద్కి వస్తూ ఉన్నారు. మరి వికారాబాద్లో ఒకటి ఇవాళ కేసీఆర్ అభివృద్ధికి అడిగేసిండ్రు, మరి ఆ జిల్లా కేంద్రం మేము సాధించినాం. అది కాకుండా ఇవాళ మీరు ఒక ప్రగతి భవన్ లేక ఇవాళ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో కూర్చుంటారు. ప్రతి నియోజకవర్గంలో కూడా కేసీఆర్ గారు ముందు చూపుతోటి ఎమ్మెల్యేల గౌరవంగా ఒక ఆఫీస్ ఉండాలని చెప్పేసి ఒక అడ్మినిస్ట్రేషన్ కోసం ఒక క్యాంప్ ఆఫీస్ కూడా పెట్టడం జరిగింది. ఇలా కేసీఆర్ గారు చేసినటువంటి మెడికల్ కాలేజీలు కావచ్చు, జిల్లా కేంద్రాలు కావచ్చు, తర్వాత సంక్షేమ కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి కూడా అందించే విధంగా మరి ఇలా పరిపాలన చేసినాం. కాబట్టి ఇవాళ మేము టెక్నికల్గా ఇవాళ కొంచెం ఓడిపోయినామని చెప్పేసి మమ్మల్ని ఒక బాధతో తిడుతూ ఉన్నారు. అవునండి, వికారాబాద్లో మాకు కూడా డెబ్బై ఐదు వేల ఓట్లు వచ్చినాయి, ప్రతిపక్ష పాత్ర వహించమన్నారు. మరి హాస్పిటల్ సందర్శించిన మాత్రాన మీరందరూ ఏదో అవాకులు చవాకులు పేలుస్తూ ఉన్నారు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు ప్రభుత్వ హాస్పిటల్లో కూడా ఉన్నటువంటి యొక్క అవకాశాలు, ఆయన మెరుగుపరిచినటువంటి యొక్క సదుపాయాలు, ప్రజలకు అందినటువంటి సదుపాయాలు అవన్నిటి కూడా చూడడానికి ఒక హక్కు ఉన్నది. మాకు ప్రజాస్వామ్యంలో డెబ్బై ఐదు వేల ఓట్లు వచ్చినాయి నియోజకవర్గం లోపల. మరి ఆనంద్ గారికి అవకాశం హక్కు లేదా? ఖచ్చితంగా పోతాం, చూస్తాం. ప్రజల లోపల ఉన్నటువంటి ఆరు గ్యారెంటీలు ప్రజలకు ఏదైతే అబద్ధ హామీలు ఇచ్చి ఇవాళ మీరందరూ కూడా అబండాలు మాట్లాడుతున్నారో వాటి గురించి నిలదీస్తాం, అడుగుతాం. ప్రజల పక్షాన ఉండి మేమందరం కూడా పోరాడతాం. అంత మాత్రాన మీరు గుమ్మడికాయలు దొంగలు భుజాలు వేసుకున్నట్టు అవసరమైన విషయాలు మాట్లాడకుండా ఏవే విషయాలు మాట్లాడుతున్నారు. వంద సార్లు చెప్పిన కాంగ్రెస్ నాయకులకు వికారాబాద్ అభివృద్ధి గురించి మాట్లాడండి, వికారాబాద్ గురించి ఏ గురించి చేసినా సహకరిస్తాం, అంతే తప్ప ప్రజాస్వామ్య పద్ధతిలో ఒక విలేకరుల సభలో మాట్లాడుతున్నామంటే వేల మంది గమనిస్తున్నారు కాబట్టి మనం ఒక భాష పద్ధతి ప్రకారం మాట్లాడాలి, వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడద్దు. ఇవాళ నీకు నాకు వ్యక్తిగత పంచాయతీ కాదు, వికారాబాద్ ప్రజల అభివృద్ధి కోసం, విజయ వికారాబాద్ ప్రజల సంక్షేమం కోసం కాంగ్రెస్ పార్టీ అయినా టీఆర్ఎస్ పార్టీ అయినా ఉన్నది. అంతే తప్ప మరి విలేకరుల సమావేశాలు కూడా వ్యక్తిగత విషయాలు పెట్టి చేయడం ఏందని నాకు అర్థం కాదు. ఎవరో వచ్చి వికారాబాద్లో కర్ణాటక ఎమ్మెల్యే అయ్యిండు, ఆ ప్రాంత వ్యక్తిని మీరు భుజాల మీద మోస్తూ ఉన్నారు. ఈయన పోయి బోయినాబాద్ హాస్పిటల్ కట్టిండు, బోయినాబాద్లో పోయి పోరాడతాడు, ఈయన ఇట్లా జరిగింది అట్లా జరిగింది. ఎందుకు పోతామండి? పుట్టి పెరిగిన వీనే పోరాడతాం, వీనే ఎమ్మెల్యేలు అవుతాం. ఇంకా అయితే గీతే నీవు ఈ ప్రాంతంకి వెళ్ళి బయట వాళ్ళందరూ గతంలో ఏజీ కృష్ణ ఉండొచ్చు, చంద్రశేఖర్ ఉండొచ్చు, మేల్కోట ఉండొచ్చు, ఏజీ కృష్ణస్వామి కావచ్చు, ప్రతి ఒక్కరు మా ప్రాంతంలో కూడా మా పొట్ట కొట్టి మా నోరు కొట్టి ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేలై మా ప్రాంతంలో సంపాదించిపోయినారు. నీవు కూడా ఇవాళ ఎమ్మెల్యే ఉండొచ్చు, ఇవాళ గౌరవమైన పదవిలో ఉండొచ్చు, రేపు కూడా మాజీ అయిన తర్వాత మా ప్రాంతంలో నీవే ఉండవు. అయ్యా, ఈ ప్రాంతంకి వెళ్ళి ఎన్నో ఉన్నతమైన పదవులు వచ్చినాయి మాకు, మాకు మీ పదవిని గౌరవిస్తాం టెక్నికల్గా ప్రభుత్వ పరంగా. కానీ మా ప్రాంతంకి వెళ్ళి గౌరవనీయులు మర్రి చెన్నారెడ్డి గారు కావచ్చు, ప్రభాకర్ రెడ్డి హౌసింగ్ బోర్డు చైర్మన్ కావచ్చు, నాగేంద్ర గారు రాష్ట్ర నాయకులు కావచ్చు, శివప్రసాద్ గారు ఆయన బీసీ కమిషన్ మెంబర్ కావచ్చు, ఇంకా ఎంతో మంది ఉన్నతమైన వ్యక్తులు ఈ ప్రాంతంకి వెళ్ళి రాష్ట్ర స్థాయిలో సేవలు చేశారు. వాళ్ళే మాకు ఉన్నతమైన నాయకులు, వాళ్ళే మా రాష్ట్ర నాయకులు. మాకు ఇంకా ఎవరికైనా ఏ పోస్ట్ వచ్చినా కూడా మేము మా ప్రాంతం గురించి ఇలా చెన్నారెడ్డి గారు ఏం మాట్లాడతారంటే మీరు చెన్నారెడ్డి తెలంగాణ రోమ్ చేసింది కరెక్టే. ఈ ప్రాంతంలో కూడా వికాస మండలి పెట్టి ఎస్ఐపి కళాశాల నిర్మించి ఇలా లక్షలాది మందికి విద్యను అందించారు. ఇలా ఆయన మా నాయకుడు, ఆయనను మేము ఒక్కరే చేర్చుకుంటాం. మీరు మీ నాయకుని భుజాల మీద పోస్తున్నారు కానీ ఈ ప్రాంతం నాయకుడు కాదని గుర్తుపెట్టుకోండి. ఆనంద్ గారు కెరీర్లో పెట్టిండు, పుట్టిన వ్యక్తి, స్థానికుడు, ఈ ప్రాంతంలో మళ్ళీ అవసరమైతే పోటీ చేస్తాడు. మరి ఆయన పార్టీ అధ్యక్ష బాధ్యత ఇచ్చింది, ఆయన కార్యక్రమాలు నిర్వహించాలి. ఆయనంతా ఈయనంతా మాట్లాడి తప్పది. కాబట్టి ఆయన మొయినాబాద్ పోయే అవసరం లేదు, చేలలో పోటీ చేసే అవసరం లేదు. మేమంతా కూడా స్థాయి నాయకులాగానే పోరాడతాం, ఆత్మగౌరవం కోసం మేమందరం ఉంటాం. దయచేసి కాంగ్రెస్ నాయకులకు నేను మరీ మరీ నమస్కారం చెప్పి చేస్తున్నా, మీరు చేసే కార్యక్రమాలు చెప్పాలనుకుంటే చెప్పండి. మా ప్రభుత్వంలో శాంక్షన్ చేసిన బ్రిడ్జి పనులకు పైసలు కానీ, మున్సిపాలిటీకి వచ్చే తొంభై కోట్లు కానీ, ఈ డబ్బులన్నీ కూడా కేసీఆర్ ఆధ్వర్యంలో కూడా వికారాబాద్కు శాంక్షన్ అయినాయి. మెడికల్ కాలేజ్ కూడా మేమే శాంక్షన్ చేసినాం, కలెక్టర్ ఆఫీస్ మేమే. మీరు చేసింది ఏమన్నా ఉంటే ఒక జీవో కాపీ తీసుకొచ్చి ఇగో ఇన్ని వందల కోట్లు తెచ్చినాం, ఇన్ని లక్షల కోట్లు తెచ్చినాం అని చెప్పేసి చూపాను సార్. టెక్నికల్గా అదొక మాట, మీరు శాంక్షన్ చేసిపోయారు కానీ పైసలు లేవంటే శాంక్షన్ చేసినట్టు గొప్పడా, తెచ్చిన గొప్ప నాకు అర్థం కాదు. కాబట్టి దయచేసి చెప్తా ఉన్నాం, కాంగ్రెస్ నాయకులు ఈ ప్రాంతం గురించి అభివృద్ధి కూడా చేయండి, వ్యక్తిగతంగా విమర్శించొచ్చు అని చెప్తా ఉన్నాము. మేము డెబ్బై ఐదు వేల ఓట్లతోటి వికారాబాద్లో స్ట్రాంగ్గా ఉన్నాము, పార్టీ కట్టలు స్ట్రాంగ్గా ఉన్నాము. మీరు అవాకులు చెవాకులు మాట్లాడి, అడ్డమైన విషయాలు మాట్లాడి కార్యకర్తలను రెచ్చగొట్టదని చెప్పి మరీ మరీ చెప్తా ఉన్నాం. మీరు ఇచ్చిన హామీల పట్ల గ్రామీణ ప్రాంతంలో కూడా ఎంత వ్యతిరేకత ఉన్నదో మేము చెప్పడం కాదండి, మీరు యూట్యూబ్ చూడండి, ప్రజలంతా మిమ్మల్ని తిరస్కరిస్తున్నారు, మిమ్మల్ని అందరినీ కూడా శాపనార్థాలు పెడుతున్నారు. మీరే చెప్పారు నలభై ఏడు వేల కోట్ల ఏందని రైతు బీమా మాఫీ చేసినామని చెప్పేసి, కానీ ఇరవై ఒక్క కోట్లను మళ్ళీ మీరే చెప్తున్నారు. ఇలా రైతు భరోసా అంటున్నారు. ఇవాళ అందరినీ మొత్తం డిలీట్ చేసుకుంటా డిలీట్ చేసుకుంటా లాస్ట్కి ఒక ఐదు శాతం మందికి ఇవాళ భరోసా ఎన్నిక మీరు సిద్ధమవుతున్నారు. ఇవాళ రేషన్ కార్డులు కూడా పెద్దగా చెప్తున్నారు. అవునండి, ప్రజాప్రభుత్వం ప్రజల కోసం చేసేది రేషన్ కార్డులు ఇచ్చే బాధ్యత ఇవ్వండి, కాదంటలేవు. అందులో కూడా కోతలు పెడుతున్నారు, అందులో కూడా వేరే వాళ్ళకి ఇస్తలేరు. ఇందిరా మిల్ల కాడ కూడా కోత పెడుతున్నారు. ప్రజాస్వామ్యంలో కూడా నిజమైన కార్యకర్తలు, నిజమైన ఎవరైతే బీదలు ఉంటారో వాళ్ళు చేయడానికి సర్వే చేసినారు. సర్వే ప్రకారం ఏంటి, ఇంటికి రండి, కలెక్టర్తో సర్వే ఉంటుంది, ప్రతి ఒక్కరి సర్వే ఉంటుంది. దానికి కూడా కార్యకర్తలు రిఫర్ చేస్తారని చెప్పి ఇవాళ విలేకరుల సమాజం చూస్తున్నారు. బిల్డింగ్ల వాళ్ళకి ఇందిరా మైన్లు వస్తున్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి మీరు మీ గురించి మాట్లాడండి. కేసీఆర్ గారు పది సంవత్సరాలు చేసిన అభివృద్ధి ఈ ఎలా ఉన్నది కాబట్టి ప్రజలందరూ మా పక్షాన ఉన్నారు. కాబట్టి కేసీఆర్ గురించి మాట్లాడద్దు, పార్టీ గురించి మాట్లాడద్దు. మా అధ్యక్షులు మీరు చెప్పేది గొప్ప ఏంటి సార్, ఏడాది అయిపోయింది. వికారాబాద్కు మీరు తెచ్చింది ఏమన్నా డబ్బులు ఉంటే చెప్పండి. దయచేసి చెప్తా ఉన్నాం, మీరు ఎవరైనా కూడా మేము విలేకరులు మాట్లాడతాం, చాలా గొప్పలం అనుకోలేము. మాకు ఒక అవకాశం వచ్చింది, ఒక కన్ను ఉన్నది కాబట్టి ఇలా నాకు మాట్లాడే అవకాశం వచ్చింది. ప్రజాస్వామ్య పద్ధతిలో మేము మాట్లాడతాం. మీకు కూడా ఒక అవకాశం వచ్చినప్పుడు మీ ప్రజల గురించి, సంక్షేమం గురించి మాట్లాడు. కానీ మరి ఆనంద్ గురించో ఇంకోటి గురించో వ్యక్తిగా మాట్లాడి మీరు చులకన కావద్దు. ఎప్పుడైనా కౌన్సిలర్ కానీ పోస్టులు కానీ శాశ్వతం కాదు. ప్రతి ఒక్కరు కౌన్సిలర్ మారుతుంటారు, ఎమ్మెల్యేలు మారుతుంటారు, అధికారులు మాట్లాడుతుంటాం. మనకు ఇలా నేను కూర్చున్నా ఇలా మాట్లాడుతుంటారు, రేపు ఇంకోటి మాట్లాడచ్చు. కానీ మన నోటి నుంచి వచ్చే భాష అనేది ప్రజాస్వామ్య పద్ధతిలో ఉండాలి. మనల్ని ఎంతోమంది గమనిస్తారు కాబట్టి అందరు హర్షించే విధంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ మళ్ళొక్కసారి పార్టీ కార్యకర్తల పైన, నాయకుల పైన దయచేసి వ్యక్తిగతంగా మాట్లాడకుండా మీరు మీ యొక్క భాషను కంట్రోల్ చేసుకోవాలని చెప్పేసి నేను మా పార్టీ పరంగా నేను మీ అందరు కోరుతూ ముగిస్తున్నాను. జై హింద్, జై టీ.
వికారాబాద్ నియోజకవర్గంలో చాలా రోజుల నుంచి చూస్తూ ఉన్నాం. గత సంవత్సరం అయిపోయింది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి. ఈ రోజు వరకు కూడా మాత పైసలు లేవు మేము పనిచేయం, మాత పైసలు లేవు మేము పనిచేయమని చెప్పి కాంగ్రెస్ నాయకులు కాలయాపన చేస్తూ ఉన్నారు. మీత పైసలు లేకపోతే మరి మీరు సంక్షేమ పథకాలు ఎట్లా అమలు చేద్దామని చెప్పి అనుకుంటున్నారు? ఏ రకంగా మీరు ప్రజలకు హామీలు ఇస్తూ ఉన్నారు అని చెప్పి ఈ యొక్క సందర్భంగా అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ముఖ్యంగా వికారాబాద్ నియోజకవర్గంలో గత సంవత్సరం నుంచి రోజు రోజుకు ప్రజల మధ్యలో, నాయకుల మధ్యలో, పార్టీల మధ్యలో రెచ్చగొట్టి వివక్షలు చేస్తూ కార్యకర్తల మధ్యలో చిచ్చు పెడుతూ చిన్న చిన్న నాయకులతోటి స్థాయికి మించి పెద్ద నాయకులను తిట్టిపించడం అనేటటువంటిది మీ సంస్కృతి కావచ్చు, కానీ అది మంచి పద్ధతి కాదు, మానుకోవాలని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ ఉన్నోళ్ళంతా వికారాబాద్ వాసులే, ఇక్కడ ఉన్నోళ్ళంతా తెలంగాణ బిడ్డలే, అందరూ ఇట్లాంటి పదజాలం వాడతారు అనేటటువంటి విషయం మీకు కూడా తెలుసు, మాకు కూడా తెలుసు. మీరు తిట్టడం మొదలు పెడితే బ్రహ్మాండంగా అంతకన్నా ఇంకెక్కువ తిట్టగలుగుతాం. సో కాబట్టి మనం మనం తిట్టుకోవడం వల్ల ఈ యొక్క నియోజకవర్గంలో వాతావరణం పొల్యూట్ అవుతుంది అనేటటువంటి విషయాన్ని మీరు గుర్తించుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఒకవేళ మీరు విమర్శించదలుచుకుంటే, నిజంగానే మీరు ఏదైనా చెప్పదలుచుకుంటే అర్ధరహితంగా ఉండాలి. ఉట్టిగానేదో గాయ గాయ అని చెప్పి లొల్లిపెట్టి మొన్న అధికారంలోకి వచ్చినట్లు చేస్తే కుదరదు, గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మీరు ఏదైనా చెప్పదలుచుకుంటే ఆనంద్ గారు మొన్న మూడు వందల ఎకరాలు కరీంపూర్లో తీసుకున్నారని చెప్పి గతంలో చెప్పారు, ఇప్పుడేమో మొయినాబాద్లో హాస్పిటల్ కడుతున్నాడు అని చెప్పి ఇప్పుడు చెప్తున్నారు, రేపు ఇంకోటి చెప్తారు. అంటే ఈ జూట మాటలతోటి ఎన్ని రోజులు కాలయాపన చేస్తారు? మీరు అభివృద్ధి చేయదలుచుకుంటే మీరు రెవెన్యూ డెవలప్ చేసుకోవాలి. పైసలు లేవు పైసలు లేవు పైసలు లేవు అని చేస్తే పైసలు వచ్చే పని చేయండి. మందిళ్ళు కొలుపుకుంటూ కూర్చుంటే పైసలు వస్తాయా చెప్పండి? ఎవరన్నా ఇన్వెస్ట్ చేయడానికి ముందరికి వస్తే వాళ్ళను భయపెడతా ఉన్నారు. రెవెన్యూ ఎడికల్ జనరేట్ అవుతుంది, ప్రాంతం ఎట్లా అభివృద్ధి అవుతుంది, రాష్ట్రం ఎట్లా అభివృద్ధి అవుతుంది? కాబట్టి మీరు పైసలు వచ్చే పని చేస్తలేరు. పైసలు వస్తున్నాయి, ప్రజలకు వస్తలేవు, సంక్షేమ పథకాలకు వస్తలేవు, మీరు అట్లాంటి పనులు చేస్తలేరు. కానీ కేవలం ఒక ఈ యొక్క రాష్ట్రంలో ఒక గుంపు తయారైంది, ఆ గుంపుకు పైసలు వస్తున్నాయి. హైదరాబాద్లో అక్కడక్కడ అక్కడక్కడ కొన్ని ఆఫీసులు పెట్టుకున్నారు, వాళ్ళు కలెక్షన్లు చేసుకుంటా ఉన్నారు, వాళ్ళు డెవలప్ అవుతున్నారు ఒక ఐదారు మంది తప్ప ఈ రాష్ట్రానికి అభివృద్ధి అయ్యేటటువంటి కార్యక్రమాలు కానీ రెవెన్యూ జనరేట్ అయ్యేటటువంటి కార్యక్రమాలు కానీ మీరు చేయట్లేదు, చెయ్యరు అనేటటువంటి విషయం కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ one one year one and half ఇయర్లో మీరు చేసింది ఏంది అంటే ఒకటే బస్సును చూపించుకుంటే గిర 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 తిరుగుతున్నారు, అంతకన్నా మీరు చేసింది ఏం లేదు. భవిష్యత్తులో చేస్తారనేటటువంటి నమ్మకం కూడా ప్రజలకు లేదు. కాబట్టి మీరు విమర్శించి ఏదో లొల్లి పెట్టి బట్టగలిసి అవతల మీద వేసి దాన్నే వాస్తవం అని చెప్పి, అంటే అబద్ధాన్ని ఎక్కువసార్లు చెప్పడం వల్ల అదే వాస్తవం అవుతుంది అనేటటువంటి విషయాన్ని మీరు చేస్తూ ఉన్నారు. అది మంచి పద్ధతి కాదు, అది మానుకోవాలి. వికారాబాద్ నియోజకవర్గంలో ప్రతిపక్ష పాత్రలో మేము పోషి ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఒక హాస్పిటల్ పోతేనే ఇంతగానో అనుకుంటున్నారు, రేపు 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 ఇంకా గ్రామ గ్రామం తిరిగేది ఉన్నది, ఇల్లు ఇల్లు తిరిగేది ఉన్నది, అన్ని కార్యక్రమాలలో ప్రజలకు పోయేది ఉన్నది. మరి మీ పరిస్థితి ఏంది అని చెప్పి ఒక సందర్భంగా అడుగుతా ఉన్నాం.
ఒక హాస్పిటల్కి పోతేనే గజగజ వణుకుతున్నారు. కాబట్టి భవిష్యత్తులో ఇంకా చాలా కార్యక్రమాలు మేము మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా ప్రజలు చూస్తూ ఉన్నారు. అవన్నీ కూడా ఒకవేళ ప్రజలు ఎక్కడన్నా మర్చిపోయేటట్టు ఉంటే వాటిని కూడా మేము వాళ్ళకి గుర్తు చేస్తాం, ఖచ్చితంగా మేము ముందలు తీసుకొస్తాం. ఒక్క విషయం మాత్రమే గుర్తుపెట్టుకోవాలో మళ్ళీ చెప్తా ఉన్నా, ఆనంద్ గారి మీద స్థాయికి తగినటువంటి వాళ్ళు కాకుండా చిన్న చిన్న వాళ్ళతోటి మేము తిట్టిపిస్తామంటే మేము మా గ్రామంలో ఉన్నటువంటి కార్యకర్తలతోటి గౌరవ స్పీకర్ గారిని తిట్టిపిస్తాం, మీకు సబబేనా, బాగుంటుందా? కాబట్టి మీరు గౌరవిస్తే అవతల కూడా గౌరవిస్తారనేటటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తూ, భవిష్యత్తులో వికారాబాద్ నియోజకవర్గం కోసం అభివృద్ధి కోసం ఏం చేద్దామనేటటువంటి విషయం మీద దృష్టి కేంద్రీకరించాలి తప్ప ఈ యొక్క వాతావరణాన్ని పొల్యూట్ చేయొద్దు, ఈ నియోజకవర్గాన్ని మరింత వెనక్కి లాగొద్దు అని చెప్పి తెలియజేస్తూ, భవిష్యత్తులో మీరు చేసేటటువంటి కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద మాత్రమే దృష్టి పెట్టాలని చెప్పి సూచిస్తూ, మరొకసారి ఈ సందర్భంగా ఇలాంటి భవిష్యత్తులో పునరావృతం కాకుండా చూసుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ.
వ్యక్తిగత వ్యక్తిగత విమర్శలు బంద్ చేయాలి, అభివృద్ధి గురించి మాట్లాడాలి. ముడ్డి మీద అంతా అంటున్నాడు ఆయన. ఒక కౌన్సిలరేనా ఇంతకీ? ఒక కౌన్సిలర్ అట్లా మాట్లాడతాడా ముడ్డి మీద అంతా అని? చదువుకున్న తెలివని ఉన్నది ఆయనకు. అసలు యాభై లక్షలు వచ్చినాయి అంటున్నాడు గృహకల్పకి. యాభై లక్షల పని అయితే నాకు ఇంతవరకు గృహకల్పలా కనిపించలేదు. యాభై లక్షలు ఎట్లా వచ్చినాయి? మొన్నటిదాకా ఇట్లే వీడియోలు చేసిండు, మెచ్చుకొని మొన్నటిదాకా ఇరవై లక్షలు ఇచ్చిండ్రు అంటున్నాడు. మెచ్చుకొని మళ్ళీ మీదికెళ్ళి ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఇచ్చిర్రేమో. ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తున్నాడు? ఇట్లే వీడియోలు తీస్తున్నాడు, ఇట్లే మాట్లాడుతున్నాడు. మళ్ళీ మీదికెళ్ళి ఇంకేమన్నా ఇవ్వగలనని ఇట్లా వీడియోలు తీస్తున్నాడు. ఆయన ఏమనుకుంటున్నాడు ఏమో. అయినా కానీ ఇప్పుడు మా గిరీష్ అన్న చెప్పిండు చూడండి అన్న, ఆనాటి రోజులు తెస్తాడని పాట ఉంటుంది చూడు. రేవంత్ రెడ్డి నిజంగానే తెచ్చిండు ఆనాటి రోజులు. ఏమన్నా అంటే అవి పేపర్లు పట్టుకొని ఆ ఇంటికి తిరగాలి, ఈ ఇంటికి తిరగాలి, దేనికైనా అప్లికేషన్కి. అయినా కానీ కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి అన్న ప్లాస్టిక్ సామాన్లకైతే మస్తు గిరాకు పెరిగింది. ఎందుకో చెప్పాలన్నా, ఏడ మీటింగ్ పెట్టినా అని చీరలు ఎగిరి ఎగిరి పడుతున్నాయి. ఏడ మీటింగ్ పెట్టినా అని అభివృద్ధి చేస్తలేరని. మొన్న అంతెందుకు, నిన్ననే కరీంపురంలోనే చీరలు ఎగిరి పడ్డాయి.